రేపుఫిబ్రవరి 16వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మరొక 24 గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో నమ్మలేని పెను మార్పులు. ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. రేపుఫిబ్రవరి 16వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్తున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం కీలకమైన వ్యవహారాలలో అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల కారణంగా మీకు మేలు జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా బాగుంటుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం చేత సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆరోగ్యాన్ని అసలు నిర్లక్ష్యం చేయవద్దండి. స్థాన చలన సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కుంభరాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కగా అనుకూలంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా రేపుఫిబ్రవరి 16వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలుకొని వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మీ జీవితం మారబోతూ ఉంది. కుంభరాశి వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి పెను అద్భుతమైనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూస్తారండి. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ కష్టాలతో బాధలు పడుతూ ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. అంతేకాదు, ఈ 2025 ఏడాదిలో రాహు శని ప్రభావంతో కూడా కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు అయితే రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనీశ్వరుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ ఏడాది మార్చి మాసం చివరిలో శనిదేవుడు ఈ రాశి నుండి నిష్క్రమించి మీనరాశిలో సంచారం చేయనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడే సతి ముగుస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే కూడా మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. మరొక వైపు మే నెల చివరిలో రాహు మీనం నుండి కుంభరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ సందర్భంగా ఈ కొత్త ఏడాది కుంభరాశి వారికి రాహు శని ప్రభావాలతో ఇతర గ్రహాల ప్రభావం కూడా ఏ మేరకు పడనుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా కూడా ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో గత సంవత్సరంలో అనేకమైనటువంటి సమస్యల నుండి మీరు ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీకు ప్రమోషన్ కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకరమైన పనులకు మీరు కొంచెం దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీకు ఈ సమయంలో వేగంగా పూర్తి అయ్యే సూచనలు కూడా మీకు జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి కొత్త ఏడాది ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానం నుండి సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలే సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం వీరికి శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో కూడా స్థిరంగా ఉంటారు. మీకు ఎక్కువ డబ్బు సైతం ఆదా చేస్తుంటారు. ఈ రాశి వారు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చాలా అద్భుతమైనటువంటి పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుండి కూడా శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మస్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తుంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తే ఎవరికి తెలియదు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి శని అధిపతిగా ఉంటాడు. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభంను ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తుంటాడు. ఆ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి కొంచెం అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత వీరు కార్యసాధన చేస్తారు.
కుంభరాశికి చెందినటువంటి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు ఎప్పుడూ చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైనటువంటి వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు ఎప్పుడు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ఈ రాశి వారు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయం వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన్ని ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు ఎప్పుడూ కూడా మరవరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము కూడా వీరికి చాలా ఇబ్బందులు అనేవి కలగజేస్తుంది. తమ బాధలను ఎప్పటికీ కూడా ఎవరితో కూడా వీరు పంచుకోలేరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వీరికి చాలా విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.